సోమవతి అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీ వచ్చింది. అమావాస్య డిసెంబర్ ముప్పై ఉదయం నాలుగు గంటలకి మొదలై ముప్పై ఒకటి డిసెంబర్ ఉదయం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని పేరుతో పిలుస్తారు. సోమవతి అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ సోమవతి అమావాస్య గొప్పతనం గురించి శివపురాణంలో కాశీఖండంలో చెప్పారు. సోమవతి అమావాస్య రోజు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి, దానం చేసి నైవేద్యాలని సమర్పిస్తే మంచి జరుగుతుందని అంటారు. అమావాస్య నాడు పవిత్ర నదిలో స్నానం చేయడం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. శివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అమావాస్యన ఎంతో ప్రత్యేకంగా భావిస్తారు. పితృదోషాలు ఏమైనా ఉంటే అమావాస్య నాడు తొలగి తొలగించుకుంటారు. ఎవరి జాతకంలో పితృదోషం ఉంటుందో వారు అమావాస్య నాడు పరిహారాలను పాటించి పితృదోష సమస్య నుంచి బయటపడడానికి అవుతుంది. శివపురాణంలో ఏం చెప్పారంటే, అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు ఒక నల్లచీమ తెలియకుండా శివలింగం చుట్టూ తిరుగుతుందని అర్చకుడు మారే మారేడు దళాన్ని తీసుకొచ్చి శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తున్నప్పుడు తెలియకుండా మారేడు దళం మీద ఒక నల్ల చీమ ఉంది. ఆ నల్ల చీమ ఎటు వెళ్ళాలో తెలియక శివలింగం చుట్టూ తిరిగింది. సోమవతి అమావాస్య రోజు శివుడి చుట్టూ తిరగడం వలన తర్వాత జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించి భోగ్య భాగ్యాలను పొందిందని శివ మహాపురాణం రుద్రాధ్యాయంలో చెప్పారు. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు తెలియకుండా రెండు కాకులు శివాలయంలో శివుడి చుట్టూ తిరిగాయని, అలా తిరగడం వలన తర్వాత జన్మలో ప్రమదగణాలలో స్థానాన్ని పొందాయని కాశీఖండంలో చెప్పారు. సోమవతి అమావాస్య రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణాలు జన్మ జన్మల పాపాలను నశింపజేస్తాయని, పరమేశ్వరుడు మీ ఇంట్లో కనకవర్షం కురిపి కురిపించాలంటే సోమవతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు ప్రదక్షిణాలు చేయండి. శివాలయంలో చండీ ప్రదక్షిణాలు చేస్తారు. అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభమైన సోమసూత్రం దాటకుండా సవ్య అసవ్య దిశలో చేసే ప్రదక్షిణాలను చండీ ప్రదక్షిణమని అంటారు. సోమసూత్రం అంటే శివుడికి శివాలయంలో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేకం జలం ముత్యం కూడా శివాలయం నుంచి బయటకు వచ్చే మార్గం ఉంటుంది కదా, దాన్ని సోమసూత్రం అంటారు. శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెయ్యాలి. మళ్ళీ వెనక్కి వచ్చి సవ్య అసవ్య దిశలో సోమసూత్రం దాటకుండా తిరుగుతూ ఉండాలి. దాన్ని చండీ ప్రదక్షిణ అంటారు. సోమసూత్రం దాటకుండా చేసే ఈ చండీ ప్రదక్షిణ సోమవతి అమావాస్య రోజు చేస్తే కొన్ని వేల సంవత్సరాల మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుడు పరమానందంలోనూ మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలానే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు స్త్రీలు ఎవరైనా సరే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోగతిని సాధిస్తారు. దీనినే అమావాస్య వార వ్రతం అని పిలుస్తారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు స్త్రీలు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఒక్కొక్కటి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎండు ద్రాక్షని, ఎండు ఖర్జూరాన్ని రావి చెట్టు దగ్గర ఉంచుతూ ప్రదక్షిణాలు చేయాలి. నూట ప్రదక్షిణలు అయిపోగానే ఆ నూట ఎనిమిది ద్రాక్షలు లేదా నూట ఎనిమిది ఖర్జూరాలను ఆ రావి చెట్టు సమీపంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. దీన్నే అమావాస్య సోమవార వ్రతం అంటారు. ఇది చేస్తే భర్తకి జీవితం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. పిల్లలు ఆయుర్ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో విరజిల్లుతారు. మొట్టమొదటిసారి నందీశ్వరు ఈ వ్రతం చేశాడు. శివుడికి శివుడి దగ్గర ఉండే నందీశ్వరుడు అమావాస్య సోమవారం కలిసి వచ్చే రోజు వచ్చిన రోజు రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు తిరిగి అద్భుత ఫలితాలను పొందిన పొందిన శివ మహాపురాణంలో ఉంది. అలాగే విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు అనుగ్రహించడానికి కూడా ఇలా రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. నూట ఎనిమిది చేయలేని వాళ్ళు వీలైనన్ని ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టు సమీపంలో ఎవరికైనా సోమవతి అమావాస్య రోజు ఏదైనా దానం ఇస్తే ఆ దానం అనేది మీరు పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి కలిగింపజేస్తుంది. నవగ్రహాలు చంద్రుడు కూడా సోమవతి అమావాస్య రోజు శివలింగానికి అభిషేకం చేసి తనకు అనారోగ్యాలు పోగొట్టుకోవడాన్ని పురాణంలో చెప్పారు. అంతకంటే శక్తి ఉంటుంది. జన్మ జన్మల పాపాలు దరిద్రాలు పోగొట్టే సోమవతి అమావాస్య సందర్భంగా శివుడికి అభిషేకం చేయండి. శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే అనారోగ్యులు ఎక్కువగా ఉన్నవాళ్ళు సోమవతి అమావాస్య రోజు శివలింగం మీద ఆవు పెరుగు పోస్తూ బిల్వకేశ వైద్యకేశ భావరోగ హారతి చ అనే మూడు నామాలు చదువుకోండి. ఈ మూడు నామాలు చదువుకుంటూ శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఎంతో ఎంత పెద్ద అనారోగ్యం ఉన్నా తగ్గిపోతుంది.
అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాయకూడదు అని గుర్తుంచుకోండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుని మనం పురాణాలలో చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులదూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేహాలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. అమావాస్య రోజున తల్లిదండ్రులు లేనివారు పెద్దలు పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్ర ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టును నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య రోజున బియ్యం పిండితో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకులు ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార ఆహార పదార్థాలను దానం చేయడం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వలన పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయండి, మంచిది. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభవార్తలు కార్యక్రమాలు నిషేధం. అమావాస్య రోజున స్త్రీలు వృద్ధులను, పెద్దవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతుల నుండి తిప్పి పంపకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోకపోవడం మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయటం కూడా దరిద్రహేతుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలు తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం చేయరాదు. అలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలపరాదు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. మీరు నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.